తీసుకొస్తాం.
సార్, 2016లో కల్తీ మద్యం,
వాళ్ళు టెలికాన్ఫరెన్స్ పెడుతున్నారు. వైసీపీ అధిష్టానం టెలికాన్ఫరెన్స్ పెట్టి రాష్ట్రంలో ఎవరు చనిపోయినా సరే కల్తీ మద్యం వల్లే చనిపోయారని ప్రచారం చేయండి, అలాగే ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ షాపుల మీద దాడులు చేయండి అని చెప్పి ప్రోత్సహిస్తున్నారు సార్. దీన్ని ఎలా చూస్తారు అధికారులు?
నేను మీకు ఒక మాట చెప్పాను. ఒక నేరంలో ఇరుక్కపోయిన వ్యక్తులు కొన్ని నేరాలు చేసి, ఈ సిమిలర్ నేరాలు వాళ్లే చేసి ఎదుటి వాళ్ళపైన నేరం మోపేయాలి. మోపేసి దానికి ఒక అలజడి క్రియేట్ చేయాలి. ఆ అలజడి క్రియేట్ చేసి ఒక హింసాత్మకమైన వాతావరణాన్ని వచ్చేస్తే సమాజంలో అది రాజకీయంగా ఈ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది చెప్పుకోవాలి. ఇది కొత్త మీకు? నేను అడుగుతున్న వివేకానంద రెడ్డి ఏమైంది? మీరు విట్నెస్ కాదా? మా ఎస్పీ, మా డిఐజీ చెప్తున్నా, ఆయనే అప్పుడు ఎస్పీ కూడా, బీ కేర్ఫుల్, ఇలాంటి క్రిమినల్స్ ద్వారా మనం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. క్రిమినలైజ్ చేసి మనల్ని మోసం చేసి మనల్ని డైవర్ట్ చేసి తిరిగి మన మీదనే నేరం పెట్టేస్తారు. ఈరోజు మంత్రిని డిస్మిస్ చేయాలంట, సెక్రటరీని ఎంక్వైరీ చేయాలంట. ఎంత అర్థం అండి మీకు? సిన్సియర్గా పనిచేస్తా ఉంటే మీకు అంత అర్థం వచ్చిందంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. అందుకే అలజడి చేయలేరు, అలజడి చేయనీయను. తప్పు చేయం, తప్పు చేసిన వాళ్ళు వదిలిపెట్టాం, ప్రక్షాళన చేస్తాం. అలజడి చేయాలని ప్రయత్నం చేస్తే ఎవరిని ఉపేక్షించను, గుర్తుపెట్టుకోండి మీరు.
సార్, 2016లో కల్తీ మద్యంతో విజయవాడలో కొంతమంది చనిపోయారు. అప్పుడు టీడీపీ ప్రభుత్వం, ఇప్పుడు అదే. అంటే రెండుసార్లు సైమల్టేనియస్గా ఇదే ఎపిసోడ్.
అప్పుడు ఎవరు చేశారు? ఎవరు చేశారు? ఆయనే కదా. ఆయన ఏం చేశారు? సీట్ ఇచ్చారా? గెలిపించారా? కేసు డ్రాప్ చేశారా? నేనేం చేశా? That is the difference. గుర్తుపెట్టుకో, మీకు మాకు వ్యత్యాసం అది. ప్రజలు గుర్తుపెట్టుకోవాలి, ఇది డిఫరెన్స్. 27 మంది చనిపోతే లెక్క పెట్టుకోవాలా కదా జంగారెడ్డిగూడెంలో. నా పీరియడ్ అయితే జరగదు, వదిలిపెట్టే సమస్య ఉండదు. హీనస్ క్రైమ్ ఎవడు చేసినా నేరస్తుడే. నేరస్తుడిని పనిష్ చేయడం మన బాధ్యత, అదే చేస్తాం. అదే డిఫరెన్స్ అప్పటికి ఇప్పటికి.
Sir, ఈ SIT will it confine to this Mulakalacheruvu incident or all
ఈ 4-5 ఎక్కడ ఈ 4-5 ఈ రెండు వచ్చాయి కదా, ఇబ్రహీంపట్నం వచ్చింది, ప్లస్ అది వచ్చింది, ములకల చెరువు వచ్చింది. ఇంకా ఎక్కడ ఇలాంటి సంఘటన జరిగితే అవి చేసుకుంటాం.
SOPs ఏమైనా కొత్తగా ఎస్ఓపీస్ కావడానికి మ్యాండేట్ చేస్తున్నారు?
New standard operating procedures to curb the
అంటే ఇప్పుడు మనకేంటంటే అన్నీ కూడా సిస్టమేటిక్గా జరుగుతున్నాయి. ఈ రెండు ఈవెంట్స్ వచ్చాయి. ఈ రెండు ఈవెంట్స్ మధ్యలో ఎవరున్నారు, ఎవరు సపోర్ట్ చేశారు, ఏంటి కాన్స్పిరసీ? అది జరిగిన తర్వాత రిపీటెడ్గా ఎవ్రీ డే ఎవడు చనిపోయినా నకిలీ మద్యం చనిపోయారు లింకులు మొదలుపెట్టారు. దీనికి దారితీసిన పరిస్థితులు అన్నీ అధ్యయనం చేసి ఎవరో నెట్ చెక్ చేయాలో చేయడమే కాకుండా తప్పు చేసిన వాడిని పనిష్ చేయడం, తప్పుడు ప్రచారం చేసేవాళ్ళని కట్టడి చేయడం, రెండూ ఉంటాయి. తప్పుడు ప్రచారం చేయడం కూడా నేరమే. వాస్తవ ప్రచారం చేస్తే that is the correct decision. I admire them, I appreciate them. That is where everybody has to play role, constructive role. అంతేగాని లేని పోరాటం పెట్టేసి అలజడి తీసుకొస్తాం అంటే కుదరదు.
సార్, కల్తీ అక్రమ మద్యం కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళే సిబిఐ విచారణ కోరుతున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఇంట్రెస్టింగ్ కదా అది. నువ్వైతే ఆ పని చేయగలుగుతావా? నువ్వు నేరం చేయకపోయినా నువ్వు చేయగలుగుతావా? That is the difference. అందుకే నీ కరుడుగట్టిన నేరస్తులు రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేసి ధైర్యంగా చెప్పగలుగుతారు, ధైర్యంగా రోడ్డు మీదకి రాగలుగుతారు. మానవత్వం, మనిషి అనేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటాం. ఆ విషయం ఇప్పటికే ఎస్టాబ్లిష్ చేశాం. అందుకే దీన్ని డైవర్ట్ చేసే పాలిటిక్స్లో కూడా ఒక భాగం కావచ్చు. ఏది వాళ్ళ కేసును డైవర్ట్ చేసుకోవడానికి, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. లేకుంటే ఇలాంటి అక్కడక్కడ కొన్ని వీక్ స్పాట్స్ ఉండొచ్చు, వీక్ పర్సన్స్ ఉండొచ్చు. అలాంటి ప్లేసులు ఎంపిక చేసుకొని వీళ్ళ యొక్క స్ట్రాటజీస్ అమలు చేయొచ్చు. వీళ్ళు రెండు ఉన్నాయి. నేను అందుకనే జాగ్రత్తగా ఉండండి రాష్ట్రంలో అని చెప్తున్నా. నేరస్తుల దగ్గర జాగ్రత్తగా లేకపోతే మన కళ్ళు మూసుకుంటే ఇంకో పక్క ఒక ఘోరం జరుగుతుంది. అన్నీ అనుమానంగా చూడాలి. జెన్యున్గా జరిగిన ఒక డౌట్గా ఆలోచిస్తేనే వాస్తవాలు తెలుస్తాయి. లేకపోతే అంతా నేచురల్గా జరిగినట్టు ఉంటుంది. మీరందరూ ఏమనుకుంటున్నారు, ఈ మద్యం నేచురల్గా జరిగింది అనుకుంటున్నారు, నకిలీ, అంతే కదా. That is where I'm saying.
Sir, ఇప్పుడు డిస్టిలరీస్ దగ్గరే క్వాలిటీ ఇన్షూర్ చేయడానికి మార్గం ఉంది సార్.
ఏది
డిస్టిలరీస్ దగ్గరే Quality, what is the way?
No, distilleries దగ్గర క్వాలిటీ పారామీటర్స్ ఎస్టాబ్లిష్ చేసి ఆ స్టాండర్డైజేషన్ ప్రకారం టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసి రికార్డ్ అంతా పర్ఫెక్ట్గా అయిపోతుంది. డబుల్ చెక్ అన్నీ ఉంటాయి అక్కడ, చెక్స్ అండ్ బ్యాలెన్స్. అక్కడి నుంచి బాటిల్లో ఇచ్చినప్పుడు అవన్నీ కూడా షాప్ వరకు వచ్చే వరకు ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఎక్కడ చూసినా ఒకే పద్ధతి. ఒక్కొక్క బాక్స్లో ఎన్ని బాటిల్స్ పెట్టాలి, ఏ వెరైటీ పెట్టాలి, ఎవ్రీథింగ్ will come. అందుకే హోలోగ్రామ్ ఉంది. ఆ హోలోగ్రామ్లో ఇది కూడా ఉంది, ఏది మన క్యూఆర్ కోడ్ ఉంది. క్యూఆర్ కోడ్లో కానీ మీరు కొడితే ఏ బ్యాచ్, ఏ ఊరు, ఎప్పుడు తయారు చేశారు, ఏ టైంలో తయారు చేశారు, ఎంత కంటెంట్ ఉంది, ఎవ్రీథింగ్ will come. అక్కడి నుంచి మీరు టెస్ట్ చేస్తే దానికి దీనికి టాలీ అయిపోవాలి ఏ ల్యాబ్ పోయినా. That is the standards we are establishing now. Track and trace. అందుకే స్కాన్ చేయండి, వెరిఫై చేయండి, స్టే సేఫ్ అంటున్నాం. కాబట్టి అక్కడ మీరు ఎవరు తప్పించుకోలేరు. ఆ సిస్టమ్సే లాస్ట్ 5 ఏళ్ళు లేవు. అడిగితే సమాధానం లేదు. ఇప్పుడు మీరు అడిగారు, 5 ఏళ్ళు ఎప్పుడు అడిగారా మీరు? అడిగే అవకాశం ఉందా మీకు? I'm asking you. ఇప్పుడు మిమ్మల్ని అడగమని ఎందుకు చెప్తున్నాను? I want to learn ఎక్కడ డిఫెక్ట్ ఉంది. అడిగితే మీరు చెప్తే అప్పుడు నాకు ఒక అవగాహన వస్తుంది. నా సిస్టంలో తప్పులుంటే దాన్ని కూడా కరెక్ట్ చేసుకుంటే, ఎన్ని గంటలు నేను మా వాళ్ళతో మాట్లాడినా థర్డ్ ఒపీనియన్ వస్తే క్లారిటీ వస్తుంది. That is what I'm doing now. Okay, are you satisfied? ఇంకా ఏమన్నా ఉన్నాయా మీకు?
సార్, రేపు ఢిల్లీ దేని గురించి వెళ్తున్నారు? ఈ ఉద్దేశం ఏమన్నా ఉందా?
ఎల్లుండి ఉదయం 10 గంటలకు మాకు ఒక హిస్టారికల్ ఒప్పందం, గూగుల్ ఒప్పందం ఉంది. ఇది ఒక చరిత్ర. నా రాజకీయ జీవితంలో ఎన్నో ఇన్వెస్ట్మెంట్ తెచ్చాను, బ్రిక్ బై బ్రిక్ బిల్డప్ చేశా. హైదరాబాద్ నగరాన్ని ఒక ఇటుక ఇటుక పేర్చుకుంటూ వచ్చి ఈరోజు ఒక మహానగరంగా తయారు చేశా, మోస్ట్ లివబుల్ సిటీగా తయారు చేసా, హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది. రెండోది best city in the country. అదే సమయంలో ఈ రాష్ట్రం మొత్తం విధ్వంసానికి గురైంది. బ్రాండ్ ఆఫ్ ఏపీ టోటల్గా డ్యామేజ్ అయిపోయింది. ఇలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడిప్పుడు రికవర్ అవుతున్నాం. మళ్ళీ 10 మ్యాక్సిమం 16 నెలలు, 16 నెలల్లో 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. అన్ని పెట్టుబడుల్లో కూడా మీరు ఒకసారి చూస్తే Google AI and data center, దానికి కూడా కొంతమంది విపరీతంగా మాట్లాడుతున్నారు. భవిష్యత్తు కోసం వచ్చే ఇండస్ట్రీస్ మీద కూడా బురద జల్లి లేకుంటే ఏదో ఒకటి వక్రీకరించి మాట్లాడడం కరెక్ట్ కాదు.